ఈ వీడియో మొత్తం చూసారంటే గ్యారంటీగా నన్ను తిట్టుకుంటారండి, ఇంత సింపుల్ అండ్ ఇంత టేస్టీ రెసిపీ ఎందుకు ఇంత లేటుగా పోస్ట్ చేస్తున్నారు అని. దేనికన్నా టైం రావాలి అంటారు కదా, అలాగే ఈ mutton fry మీతో షేర్ చేసుకోవడానికి ఈరోజు నాకు టైం కుదిరిందనమాట. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్లో చాలా టేస్టీగా mutton fry ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే వర్షాకాలం కదా, జలుబు వల్ల కొంచెం వాయిస్ బాగాలేదు, అడ్జస్ట్ చేసుకోండి. లేట్ చేయకుండా రెసిపీని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఇలా ఒక హాఫ్ కేజీ లేత mutton తీసుకుని శుభ్రం చేసి రెడీగా పెట్టేసుకోవాలి. ఈ ఫ్రైకి ఓన్లీ లేత mutton మాత్రమే యూజ్ చేయాలి, ముదురు mutton మాత్రం అస్సలు పనికిరాదు. అండ్ నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ కప్ వరకు ఉల్లిపాయ ముక్కలు, పొడవుగా చీల్చుకున్న 2 పచ్చిమిరపకాయ ముక్కలు, హాఫ్ కప్పు టమాటా ముక్కలు, ఒక స్పూన్ అంతా ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టేబుల్ స్పూన్ వరకు గల్లుప్పు అండ్ ఒక స్పూన్ పసుపు, 2.5 స్పూన్ వరకు కారం, అలాగే 2 స్పూన్ల వరకు ధనియాల పొడి కూడా వేసేసి ఇవన్నీ కూడా ముక్కలకి బాగా పట్టేట్టు కలిపేసుకోవాలి. ఈ ఫ్రై కోసం మీరు మ్యారినేట్ చేయాల్సిన పని కానీ, లేదంటే ఇంకా ఎక్స్ట్రా మసాలాలు కానీ యాడ్ చేయాల్సిన పని కానీ ఏమీ ఉండదండి. చెప్పాలంటే గరం మసాలా కూడా అవసరం లేదు. సింపుల్గా ఈ ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చక్కగా కలిపేసుకున్న తర్వాత దీన్ని మ్యారినేట్ చేయాల్సిన పని కూడా లేదు, డైరెక్ట్గా కుకింగ్ ప్రాసెస్లోకి వెళ్ళిపోవడమే. స్టవ్ మీద ఇలా ఒక కడాయి పెట్టేసుకుని 3 గంటల వరకు నూనె వేసుకోవాలి. దీనికి నాన్ స్టిక్ కడాయి కానీ లేదంటే అడుగు మందంగా ఉండే మట్టి పాత్ర కానీ యూజ్ చేయండి, మాడిపోకుండా టేస్ట్ బాగా వస్తుంది. తర్వాత ఇందులోకి దాల్చిన చెక్క, లవంగాలు, చిన్న యాలుక్కాయి, కొన్ని మిరియాలు, ఒక బిర్యానీ ఆకు వేసి కాస్త వేగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న mutton అంతా కూడా ఇందులోకి వేసేసుకోవాలి. మనం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా mutton ముక్కల్లోనే వేసి కలిపేసాం కాబట్టి సపరేట్గా ఆయిల్లో ఏమీ వేయాల్సిన పని లేదు. ఇందులోకి ఎక్స్ట్రా వాటర్ కూడా యాడ్ చేయాల్సిన పని లేదు. టమాటా ముక్కల్లోంచి, ఆనియన్స్లోంచి వాటర్ రిలీజ్ అవుతుంది కదా, అదే సరిపోతుంది. చూడండి, ఇలా మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. అప్పుడు ఇలా వాటర్ రిలీజ్ అవుతుంది. ఈ వాటర్ తోటే మనకి ముక్కలు 50% ఉడికేంత వరకు కూడా లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. నేను ముందుగా చెప్పినట్టే ఇలా కడాయిలో ఉడికించాలి అంటే లేత mutton అయితేనే ఉడుకుతుందండి. ఇది మాత్రం కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. చూడండి, నీళ్ళన్నీ కూడా ఇంకిపోయేసరికి ముక్కలు 50% ఉడికిపోతాయి. తర్వాత మూత తీసేసి లో టు మీడియం ఫ్లేమ్లోనే ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ముక్కల్లో ఉన్న గ్రేవీ అంతా కూడా ఇంకిపోయి ఇలా పొడి పొడిగా అయ్యేంత వరకు కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇన్ కేస్ మీరు తీసుకున్న mutton ఇంకొంచెం ముద్రదయ్యి ఒకవేళ ఉడకలేదు అనుకోండి, కొన్ని వాటర్ యాడ్ చేసుకుని కూడా ఉడికించుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవచ్చు. మొత్తానికైతే ముక్కలు మెత్తగా ఉడికి ఇలా మంచిగా పొడి పొడిగా అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా వేసుకుని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నారంటే ఎంతో టేస్టీ అయిన mutton fry రెడీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. డెఫినెట్గా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు లేత mutton కనుక దొరికితే దాన్ని కూర కాకుండా ఈ విధంగా ఫ్రై చేసుకుని తిని చూడండి, ఎంత బాగుంటుంది అంటే మళ్ళీ మళ్ళీ కూడా ప్రిపేర్ చేసుకుంటారు, అంత కమ్మగా ఉంటుంది. చాలామందికి డౌట్ ఉండొచ్చు ముక్కలు ఉడకలేదేమో అని, అందుకనే నేను ఇక్కడ తుంచి చూపిస్తున్నాను చూడండి. చాలా చాలా సాఫ్ట్గా ఉడికిపోయినాయి ముక్కలు. మీరు లేత mutton కనుక తీసుకున్నట్లయితే ఇలా సింపుల్గా చికెన్ ముక్కల్లాగే ఈజీగా ఉడికిపోతాయి.
ఇన్ కేస్ ముదురు mutton కనుక తీసుకున్నారనుకోండి, కుక్కర్లో వేసి ఒక 3 to 4 whistles వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ కడాయిలో వేసుకుని ఈ విధంగా ఫ్రై చేసుకోవచ్చు. బట్ దేని టేస్ట్ దాందే, ఆ ప్రాసెస్లో చేసే కన్నా ఈ ప్రాసెస్లో చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే mini TV Renu's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.